408వ నామం.
ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 4 అక్షరాల నామం, 408వ నామం శివంకరి. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేప్పుడు ఓం శివంకర్యైనమః అని చెప్పుకోవాలి. శివంకరి అంటే మంగళాలను కలిగిస్తుంది. మంగళము, క్షేమము, మోక్షము ఇవన్నీ ఇచ్చే తల్లి శివంకరి. బ్రహ్మ తన్మంగళం పరం, పరమమంగళమైనటువంటి బ్రహ్మమే శివం. భక్తుల అవిద్యాపాశాలను తొలగించి బ్రహ్మస్వరూపులుగా చేసేది ammavaaru ఆవిడ శివంకరి. దీని గురించి ఆదిభట్ల నారాయణదాస్ కవి చెప్పుకుంటూ, ముక్కంటిపై వలుపుగొన్న పడుచు గట్టు విల్తునకు వేర్కారు మలప్ప అన్నారు. మలప్ప అంటే కొండ కూతురా అని అర్థం. అమ్మవారిని ఆయన మలప్ప అని పిలిచారు. గట్టు విలుప్తుడంటే శివుడు. పర్వతాన్నే ధనువుగా చేసుకున్నాడు కనుక గట్టు విల్తుడు. ఎల్లవారలకు మేలే కోర్పు వేల్పు, ammavaaru ఎప్పుడు అందరికీ మేలే కోల్పుతుంది. ఈ మాట సరిగ్గా మహాభారతంలో శ్రీకృష్ణుడు శివశబ్దానికి అర్థం చెప్పుతూ శివమిచ్చేన్ మనుష్యాణం తస్మాత్ శివ ఇతి స్మృతః అన్నారు. అందరికీ శుభం కలిగించడం అంటే శివం కలిగించడం శివుడి స్వభావం. మంచుకి చల్లదనం ఎలా స్వభావమో, సూర్యుడికి వెలుగు కిరణాలు ఎలా స్వభావమో, శివుడికి శుభం ఇవ్వడం అలా స్వభావం. శివశక్తుల ఏకత్వం అంతా కూడా ఈ నామాల దొంతరలో కనబడుతూ ఉంటుంది. ఇది ఈ శివంకరి అనే నామం శివదూతి అనే విద్యకు ఫలశ్రుతిగా చెప్పబడిన నామంగా అనుకోవచ్చు. శివదూతి, శివారాధ్య, శివంకరి నామాలు వరుసగా స్థూల సూక్ష్మ కారణ లక్షణాలను సూచిస్తాయి. సర్వశుభాలని సమకూర్చనేది సుషుమ్నానాడి సమన్వయానికి స్వరూపిణి అనేది ఈ నామానికి అర్థంగా చెప్పుకోవచ్చు. ఓం శివంకర్యైనమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.